ఉమ్మడిశెట్టి వెంకటశేషయ్య గారు, కందుకూరు.
ముగ్గురు పంచపాండవులు మూడు జగంబుల వన్నెకెక్కరే.
శభాష్, బాగుంది బాగుంది. ముగ్గురు పంచపాండవులు మూడు జగమ్ముల వన్నెకెక్కరే.
ముగ్గురు పంచపాండవులు మూడు జగంబుల వన్నెకెక్కరే. ఎగ్గులు నెన్ని జూచినను ఏ ఊరు ధర్మము తప్పకెప్పుడున్.
ఎగ్గులు నన్ని చూచినను ఏవురు ధర్మము తప్పరెన్నడున్.
ధర్మము తప్పకెప్పుడున్.
సరే, ధర్మము తప్పక ఎప్పుడున్, తప్పకెప్పుడున్.
ముగ్గురు పంచపాండవులు మూడు జగంబుల వన్నెకెక్కరే.
జగమ్ముల వన్నెకెక్కరే.
ఉమ్మడిశెట్టి వెంకటశేషయ్య గారు.
శభాష్.
ముగ్గురు పంచపాండవులు మూడు జగంబుల వన్నెకెక్కరే. ఎగ్గుల నెన్ని చూచినను ఎగ్గుల నెన్ని చూచినను ఏకత ఏ ఏ- ఏ ఊరు ఎగ్గులు నెన్ని చూచినను ఏ ఊరు ధర్మము తప్పకెప్పుడు. నెగ్గిరి భారతాహవము నెగ్గిరి భారతాహ భా- భారతాహవము నిత్య కృపాళువు కృష్ణు వీక్షతన్ కృష్ణు వీక్షణన్ నిత్య కృపాళువు కృష్ణు వీక్షణన్ నిత్య కృపాళువు కృష్ణు వీక్షణన్ కృష్ణు వీక్షణన్. లగ్గుగా లగ్గుగా మాద్రి లగ్గుగా మాద్రి పుత్రులును రాజిలనిద్దరు కుంతి సంతుగా ముగ్గురు పంచపాండవులు మూడు జగంబుల వన్నెకెక్కరే.
శభాష్ శభాష్.
మూడు జగంబుల వన్నెకెక్కరే.